S8 news కి స్వాగతం. అనపర్తి మండలం పులగుర్తలో the Pulagurtha చేనేత పారిశ్రామిక ఉత్పత్తి కేంద్రంలో జాతీయ చేనేత దినోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నారు. కార్మికులను సత్కరించి అనపర్తి శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, తూర్పు గోదావరి జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి ఐఏఎస్ పాల్గొన్నారు.
మన ఎమ్మెల్యే గారి ద్వారా అది ఫాలో అప్ చేస్తూ ఇక్కడ మీకు ఉపయోగపడే లాజిస్టిక్స్ని క్రియేట్ చేయడం అనేది జరుగుతుంది. ఈ మంచి అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు.
హ్యాండ్లూమ్ దినోత్సవం సందర్భంగా ఈ పులకుర్త గ్రామంలో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన పెద్దలు, పూర్వపు గ్రామ సర్పంచ్, పూర్వపు వీవర్ సొసైటీ అధ్యక్షులు, ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ జిల్లా పద్మశాలి వీవర్స్ అసోసియేషన్ సాధికార సమితి అధ్యక్షులు, ముఖ్య అతిథిగా పాల్గొన్న జిల్లా కలెక్టర్ గారు, అదేవిధంగా హ్యాండ్లూమ్స్ అధికారి డిడి ఆర్జీడి, అదేవిధంగా గ్రామ సర్పంచ్ గారు, తహసీల్దార్ గారు, ఎంపీడీఓ గారు, మండల తెలుగు రైతు అధ్యక్షులు జాస్తి రామచంద్రరావు గారు, పెద్దలు ఏడుకొండల గారు, ఈ కార్యక్రమానికి విచ్చేసిన సోదర సోదరీమణులు, వివిధ శాఖల అధికారులు, మీడియా మిత్రులు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ముందుగా మీ అందరికీ జాతీయ చేనేత దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఈ రంగం చాలా ఒడిదుడుకులకు లోనవుతున్న సంగతి మనందరికీ తెలిసిందే. మరి ఎంతో గత చరిత్ర ఉంది. ఆ చరిత్ర అంతా కూడా ఆర్డిడి గారు మనకు తెలియజెప్పడం జరిగింది. ఆనాడు ఏదైతే స్వాతంత్ర సమరంలో ఒక ప్రధాన భూమిక పోషించి విదేశీ వస్త్రాలను బహిష్కరించాలి, స్వదేశీ
రాంబాబు గారు అండి, రాంబాబు గారు.
ప్రత్యేకత ఉంది. చప్పట్లు కొట్టండి. సంవత్సరం నుంచి చేనేత వృత్తి మీద ఆధారపడి చేనేత రంగానికి సేవ చేస్తుంది.
Madam madam.
పట్టుకోండి, పొడుగు ఎలా చూడండి ఒకసారి.
తర్వాత
సార్.
జన్యం వెంకట్రావు.
పట్టుకోండి ఒకసారి.
ఆ తర్వాత కూడా మరొక 2 టర్మ్స్.
ఎలా చూడండి ఒకసారి. పక్క వచ్చేసండి.
పందలపాక గ్రామానికి చెందిన జోగ వీరభద్రరావు.
ఇలా చూడండి సార్, ఇలా చూడండి, పైకి పైకి చూడండి.
మల్కా యార్న్ యూనిట్ని ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో అప్పటి చేనేత జౌళి శాఖ మంత్రి కొల్లు రవీంద్ర గారి చేతుల మీద ఇక్కడ ప్రారంభించాం. అది సక్సెస్ఫుల్గా నడుస్తూ ఇవాళ కూడా మీకు ఉపాధి లభిస్తూ ఉంది. మరి అదేవిధంగా పందలపాక సొసైటీకి నేను 2014-19 ఎమ్మెల్యేగా ఉండగా అక్కడ డైలాప్టెడ్ కండిషన్లో ఉన్న బిల్డింగ్ని రిమూవ్ చేసి అక్కడ సొసైటీకి అత్యద్భుతమైన బిల్డింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ చేనేత కార్మికుల కోసం ఇక్కడ కమ్యూనిటీ హాల్స్ ఏర్పాటు చేశాం. ఈ విధంగా అనేక కార్యక్రమాలు టేకప్ చేయడం జరిగింది. ఇవాళ కూడా నాకు గత 5 సంవత్సరాలు అనేక సమస్యల్ని, ముఖ్యంగా వడిసలేరు కానీ పెదపూడి కానీ అనేక సమస్యల్ని నా దృష్టికి తీసుకురావడం జరిగింది. అవన్నింటినీ పరిష్కారం చేసి మీ అందరికీ సౌలభ్యం చేకూర్చడం కోసం నేను తప్పనిసరిగా కృషి చేస్తానని మీ అందరికీ తెలియజేసుకుంటా ఉన్నా. అదేవిధంగా మరి మీకు ముద్రా రుణాలు కానీ ఇతర కార్యక్రమాలను కానీ అన్నింటినీ టేకప్ చేయడం ఇవాళ కూడా చంద్రబాబు నాయుడు గారు స్పష్టంగా మేనిఫెస్టోలో ప్రకటించారు. 50 సంవత్సరాలకే బలహీన వర్గాలకి పెన్షన్లు ఇస్తామనేది ఆల్రెడీ మీరు అవైల్ చేసుకుంటున్నారు. మిగిలిన అందరికీ కూడా ఆ ఫెసిలిటీ ఇచ్చే దిశగా ప్రభుత్వం వెళుతూ ఉంది. అదేవిధంగా ఇప్పుడే కలెక్టర్ గారు చెప్పడం జరిగింది, కేంద్ర ప్రభుత్వం నుంచి అనేక కార్యక్రమాలు ఉన్నాయి. చేనేత రంగానికి చేయడానికి కేంద్ర ప్రభుత్వం నుంచి అనేక కార్యక్రమాలు ఉన్నాయి. మీరు ఇవాళ బీజేపీ ఎమ్మెల్యేగా ఉన్నారు కాబట్టి తప్పనిసరిగా ఇక్కడ ఒక ప్రాజెక్ట్ టేకప్ చేద్దామని వారు చెప్పడం జరిగింది. తప్పనిసరిగా దానికి నేను ముందుంటాను. వారు ఒక తగిన ప్రాజెక్టు డిజైన్ చేసి నాకు ఇస్తే నేను తప్పనిసరిగా కేంద్ర ప్రభుత్వం నుంచి అది మంజూరు చేయించడానికి కృషి చేసి ఈ ప్రాంతంలో ఉన్న చేనేత కార్మికుల జీవనోపాధి పెరగడం కోసం, జీవన ప్రమాణాలు పెరగడం కోసం తప్పనిసరిగా నా వంతు నేను కృషి చేస్తానని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా మరి మురమండ సొసైటీ నుంచి వచ్చిన పెద్దలు మాట్లాడుతూ వారు కూడా చెప్పడం జరిగింది. తప్పనిసరిగా నేను గతంలో తెలుగుదేశం పార్టీ అయినా, ఇవాళ బీజేపీ అయినా, ఇవాళ కూటమిలో సభ్యుడిని నేను.
సొసైటీ నేను కూటమిలో సభ్యత్వం నేనున్నాను. తప్పనిసరిగా ఇటు రాష్ట్ర ప్రభుత్వం నుంచి అటు కేంద్ర ప్రభుత్వం నుంచి మీకు రావాల్సిన బెనిఫిట్స్ అన్నింటినీ తీసుకురావడంలో అన్ని విధాలుగా ప్రధాన పాత్ర పోషించి ఈ ప్రాంత ప్రజానీకమే కాదు, మరి సోదరులు మురమండ సొసైటీ అధ్యక్షులు వారు చెప్పినట్టుగా ఈ తూర్పుగోదావరి జిల్లాలో ఉన్న వీవర్స్కి సంబంధించిన సమస్యలన్నింటినీ రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి పరిష్కారం చేయడంలో ప్రధాన భూమిక పోషిస్తానని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, మరి వాళ్ళ మొట్టమొదటిసారిగా కలెక్టర్ గారు, అంటే మొట్టమొదటిసారి కాదు, రంగంపేటలో ఆల్రెడీ పర్యటించారు.
National handloom centre weaver service centre మీకు ట్రైనింగ్ కూడా ఇస్తుందండి. ఇంకా 40 రోజులు లేడీస్ సొసైటీలో ఉన్న పరిధిలో ఉన్న లేడీస్ అందరికీ కూడా Samarth training programme central government వాళ్ళకి టైప్ 1 ప్రోగ్రామ్ పెట్టారండి.
ఏదండి? okay okay.
ఇంగ్లీష్ ఇవన్నీ కూడా
అదే మరి వాళ్ళు మొట్టమొదటిసారిగా కలెక్టర్ గారు అధికారిక పర్యటనకు వచ్చారు. అంటే రంగంపేటలో ఆల్రెడీ డయేరియా వచ్చినప్పుడు మేడం విజిట్ చేయడం జరిగింది. ఇవాళ మొట్టమొదటిసారిగా వారి కార్యక్రమంలో పాల్గొన్నందుకు వారికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి ఇప్పుడు సర్వీస్ సెంటర్స్ చేస్తూ ఉన్నారు, సెంట్రల్ గవర్నమెంట్తో ఉన్నారు. సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించి ఈ చేనేతకు సంబంధించి ఏ స్కీమ్స్ ఉన్నాయి, అది ఈ ప్రాంతానికి ఏ విధంగా మనం అమలు చేయాలనే దానిపైన కలెక్టర్ గారితో సంపూర్ణంగా చర్చించి ఆ బెనిఫిట్స్ అన్నీ ఈ ప్రాంతానికి తీసుకురావడంలో నేను మరొక మారు ప్రధాన భూమిక పోషిస్తానని మరొక మారు మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
సభకు నమస్కారం. ఈరోజు మనం జాతీయ చేనేత దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. ఆ సందర్భంగా ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవ ఎమ్మెల్యే గారికి, అలానే జేడీ హ్యాండ్లూమ్స్ అండ్ టెక్స్టైల్స్, ఇక్కడికి విచ్చేసిన చేనేత కార్మికులు, అలానే చేనేత పరంగా వృత్తిలో ఉన్న వాళ్ళందరికీ, మీడియా వాళ్ళకి అందరికీ కూడా నమస్కారం. జాతీయ చేనేత దినోత్సవ శుభాకాంక్షలు. ఇంతకు ముందే అందరూ మాట్లాడుతూ చేనేత యొక్క ప్రత్యేకతను చాలా వివరంగా మీ అందరికీ కూడా తెలియజెప్పడం జరిగింది. చేనేత అనగానే అందరికీ కళ్ళు మూసుకుంటే గుర్తొచ్చేది గాంధీజీ గారు, అలానే చరక, చేనేత ద్వారా మనం చేసిన స్వాతంత్ర సమరం. అవన్నీ ఒకసారి మనం ఆలోచించుకుంటే మనల్ని మనం నిలబెట్టుకోవడానికి, మనము ఇండివిజువల్గా ఉండగలమని చెప్పడానికి, మన స్వాతంత్రం అంటే మన పరిపాలన మన చేతిలోనే ఉండడానికి అని మనం పోరాటం చేసే క్రమంలో చేనేత ద్వారా స్వదేశీ ఉద్యమాన్ని మొట్టమొదటి ఆయుధంగా మనం చూడడం జరిగింది. సో అదే మనము హిస్టరీలో చూసుకుంటే the first successful మూమెంట్గా అనుకుంటాం.
ఆ టైంలో మనము పవర్ లూమ్ని బహిష్కరించడం. ఎందుకు పవర్ లూమ్ని బహిష్కరించామంటే, పవర్ లూమ్ ప్రొడక్ట్ అనేది బ్రిటన్ నుంచి వచ్చేది, అది ఒక బ్రిటిష్ ప్రొడక్ట్గా గుర్తించి మన ఇండియన్ ప్రొడక్ట్, మన స్వదేశంలో మనమే తయారు చేసుకున్న ప్రొడక్ట్ హ్యాండ్లూమ్ అని హ్యాండ్లూమ్ని ఎంకరేజ్ చేయడం చేసాం. అప్పుడు అందరు కూడా హ్యాండ్లూమ్స్ వేసుకుంటూ ఉండేవారు. కానీ తర్వాత కాలక్రమేణా మనకి హ్యాండ్లూమ్ ద్వారా తయారైన వస్త్రాలు ఏవైతే ఉన్నాయో వాటి కాస్ట్ పెరగడము, పవర్ లూమ్ ద్వారా వచ్చిన వస్త్రాలు అనేది కాస్ట్ తగ్గడం, తర్వాత మనకి హ్యాండ్లూమ్లో ఉన్న వారికి కొన్ని డిజైన్స్ మాత్రమే ఉండడం, పవర్ లూమ్లో రకరకాల డిజైన్స్ రావడం, దీనివలన ప్రజలు దానికి అట్రాక్ట్ అయ్యి పవర్ లూమ్ ఇంపార్టెన్స్ అనేది, అదర్వైజ్ మార్కెటింగ్ అనేది పెరగడం జరిగింది. కానీ మన అందరం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, చేనేత ద్వారా వచ్చిన వస్త్రం అనేది ఒక ఆర్ట్. సో ఇది ఒక వస్త్రం కాదు, ఒక క్లాత్ కాదు, ఒక ఆర్టిస్టిక్ పీస్. అందుకే చాలామంది చేనేత కార్మికులు మోదీ గారు, అదర్వైజ్ సీఎం గారు వాళ్ళ ఫోటోలు కూడా షాల్వాలో, శారీస్లో వేయడం అనేది మనం చూస్తూనే ఉంటాం. అలానే అది వాడే దాంట్లో జరీలో కూడా బంగారం, వెండి అని డిఫరెంట్ డిఫరెంట్ మెటీరియల్స్ వచ్చి we are going to make it as a artistic piece. So అందరూ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, you are an artist. So ఆర్టిస్ట్కి ఎప్పుడు కూడా విలువ తగ్గదు. ఎందుకంటే ఆర్ట్ నాకు రాదు, ఇక్కడ కూర్చున్న ఎమ్మెల్యే గారికి రాదు. మేము మాట్లాడగలం, మీకు సపోర్ట్ చేయగలం. ఇప్పుడు మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే మనకున్న ఇబ్బందులు ఏంటి అని. గౌరవ ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ గతంలో ప్రభుత్వం ద్వారా ఏ ఏ కార్యక్రమాలు చేశారో చెప్పారు. అలానే ఇప్పుడు ప్రస్తుత ప్రభుత్వం కూడా చేనేత రంగానికి ఎలాంటి ఇంపార్టెన్స్ ఇవ్వబోతుందో అనేది కూడా మీకు తెలుసు. కానీ మనం ఎప్పుడు కూడా ఇండివిజువల్గా ఎదగాలి అని అంటే మనం కూడా అప్డేట్ అవుతూ ఉండాలి. చేనేతకి మార్కెట్లో విలువ అయితే తగ్గలేదు, అంటే it has its own recognition, గుర్తింపు ఉంది. మీరు ఎప్పుడైనా ఇప్పుడు ఈ ప్రోగ్రాంలో కానీ, అదర్వైజ్ పొలిటీషియన్స్ కానీ, ఇంపార్టెంట్ పీపుల్ కానీ వాళ్ళందరూ కూడా చేనేత వస్త్రాలే ధరిస్తారు. మీ చుట్టూ తిరిగే ప్రజాప్రతినిధులు అందరూ కూడా చేనేత వస్త్రాలనే ధరిస్తారు. మన ఇంట్లో జరిగే శుభకార్యాలన్నీ సందర్భాల్లో కూడా చేనేత వస్త్రాలనే మీరు వేసుకుంటారు, అవునా? పట్టు వస్త్రాలనే వేసుకుంటారు. మనం నేషనల్ ఫెస్టివల్స్కి మనం యూస్ చేసే మన జాతీయ జెండా కూడా చేనేతదే. మనకి రిపబ్లిక్ డేకి అట్లానే ఆగస్ట్ 15కి ఏదైతే మనం జాతీయ జెండాను ఎగరవేస్తామో అది కర్ణాటక నుంచి వెళ్తుంది. సో దీనికి ఉన్న ప్రాముఖ్యత ఉంది, గుర్తింపు ఉంది, దీనికి బయట కూడా దీనికి విలువ ఉంది. కానీ ఈ విలువని మధ్యలో ఉన్న ఎవరైతే మధ్యవర్తులు ఉంటారో వాళ్ళు చాలా వరకు తీసుకోవడం జరుగుతుంది. యాక్చువల్గా దీన్ని తయారు చేస్తున్న వీవర్కి తనకి కష్టానికి తగిన ఫలితం అనేది రావటం లేదు. మీరు ఒక్కసారి సిటీస్లోకి వెళ్ళి బోటిక్స్ అని చూస్తే బోటిక్స్లో ఉన్నవన్నీ కూడా హ్యాండ్లూమ్సే. ఒక్కొక్క రాష్ట్రం నుంచి వచ్చిన ఒక హ్యాండ్లూమ్ని ప్రత్యేకంగా చూపిస్తారు. తర్వాత వాళ్ళ డిస్ప్లే అనేది అట్రాక్టివ్గా ఉంటుంది. కొంచెం కొంచెం వాల్యూ అడిషన్స్ తీసుకుంటారు. మీకు వచ్చిన దానికన్నా మినిమం 10 టైమ్స్ ఎక్స్ట్రాతో అక్కడ ఆ ప్రొడక్ట్ అనేది సేల్ అవుతుంది. నాకు ఈ ఫోరం ద్వారా మీ అందరికీ చెప్పాలనుకుంది ఏంటంటే, ఏదైనా మార్కెట్లో మనం ఒక స్థానాన్ని నిలబెట్టుకోవాలి అని అంటే మనం అప్డేట్ అవ్వాలి. అంటే మార్కెట్ని మనం క్యాప్చర్ చేయాలి. మీ ఊర్లో ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక 10 సంవత్సరాలుగా ఒక హోటల్లో రోజు టిఫిన్ చేస్తున్నారు. ఒక నెల రోజుల క్రితం కొత్తగా ఒక హోటల్ వచ్చింది, వాళ్ళకి కొత్త కొత్త టిఫిన్స్ టేస్టీగా పెడుతున్నారు. మీరు వెళ్తారా లేదా? వెళ్తారు కదా. ఇక్కడ చాలామంది ఆడవాళ్ళు ఉన్నారు. గత కొంతకాలంగా ఒక శారీ షాప్లో మీరు శారీస్ కొంటున్నారు. ఇంకొక షాప్ లేటెస్ట్ డిజైన్స్తో వచ్చింది, వెళ్తారా లేదా? ఒరే వాళ్ళు మనకి తెలిసిన వాళ్ళైనా మనకి కావాల్సిన వాళ్ళైనా కూడా మన చాయిస్ కొత్తదనం వైపు ఉంటుంది.
ఉద్యమంగా ఆ రోజు పరిగణించి ఇందాక డీడీ గారు చెప్పినట్టుగా 1905 ఆగస్టు 7వ తేదీన కలకత్తాలో టౌన్ హాల్లో ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తే అది ఇవాళ నాందిగా, ఈ కార్యక్రమానికి నాందిగా ఆ రోజు మహాత్మా గాంధీ చేపట్టడం జరిగింది. ఆ తర్వాత మరి విదేశీ వస్తు బహిష్కరణ అనేది స్వాతంత్ర సమరంలో ఎంత ప్రధాన పాత్ర పోషించిందనేది మనందరికీ తెలుసు. అదేవిధంగా ఆ రోజు విదేశీ వస్త్రాలను బహిష్కరించడం ద్వారా ఒక పెద్ద స్ఫూర్తి భారతదేశ ప్రజానీకానికి ఆ రోజు మహాత్మా గాంధీ అందించడం జరిగింది. మరి ఆనాటి నుంచి ఈనాటి వరకు ఎన్నో సంవత్సరాలు అనేక ప్రభుత్వాలు పరిపాలన చేసిన 2015లో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో కేంద్ర ప్రభుత్వం ఈ ఆగస్టు 7వ తేదీన జాతీయ చేనేత దినోత్సవంగా జరపాలని నిర్ణయించడం, ఇవాళ మనం 10వ జాతీయ చేనేత దినోత్సవం మనం జరుపుకోవడం జరుగుతూ ఉంది. మరి ఈరోజు చేనేత రంగం ఎదుర్కొంటున్న ఒడిదుడుకుల గురించి పెద్దలందరూ మాట్లాడటం జరిగింది. ముఖ్యంగా ఆరోగ్యం పైన తీవ్ర ప్రభావం చూపించే పరిస్థితులు ఉన్నాయి. కార్మికులకి ఈ నూలు వడకడం వల్ల అనేక రకాలుగా పల్మనరీ డిసీజెస్ వచ్చే ప్రమాదం కూడా చాలా ఎక్కువ ఉంది. దాన్ని గుర్తించే 2014 నుంచి 2019 మధ్యకాలంలో చంద్రబాబు నాయుడు గారు మీకు పెన్షన్స్ కూడా తక్కువ వయసుతోనే ప్రొవైడ్ చేయడం కూడా ఆ రోజు జరిగింది. అదేవిధంగా ఇబ్బందుల్లో ఉన్న చేనేత రంగాన్ని ఆదుకోవడం కోసం 1983లో నందమూరి తారక రామారావు గారి ముఖ్యమంత్రిగా ఆనాడు చీర ధోవతి పథకం ఏర్పాటు చేయడం ద్వారా పేదలకి వస్త్రాలు అందించడమే కాకుండా చేనేత రంగానికి ఆదుకునే దిశగా ఆ రోజు నిర్ణయాలు చేయడం జరిగింది. ఆ రోజు ఆప్కోని బలోపేతం చేశారు. అన్ని రకాలుగా చేనేత రంగాన్ని ఆదుకోవడం కోసం ఆనాడు నందమూరి తారక రామారావు గారు అనేక చర్యలు తీసుకోవడం జరిగింది. మరి తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో జాతీయ స్థాయిలో కానీ రాష్ట్ర స్థాయిలో కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఏనాడు చేనేత రంగాన్ని ఆదుకున్న పరిస్థితి లేదు. మరి గత ప్రభుత్వం అయితే మీకు అన్ని రకాలుగా ఇబ్బందులు పెట్టిన పరిస్థితి కూడా మనందరికీ తెలుసు. ఎన్నికల ముందు అన్ని రంగాల్ని మోసం చేసినట్టుగానే మీ రంగాన్ని కూడా అనేక రాయితీలు ఇస్తామని, అనేక సదుపాయాలు కల్పిస్తామని బూటకపు వాగ్దానాలు చేసి మిమ్మల్ని అందరినీ మోసం చేసిన వైనాన్ని కూడా మీరంతా గుర్తించారు. కాబట్టి ఇవాళ కూటమి ప్రభుత్వానికి పెద్ద ఎత్తున మద్దతు పలకడం కూడా జరిగింది. ముఖ్యంగా తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానీ విభజిత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానీ మీ సంక్షేమం కోసం ప్రభుత్వం తరఫున అనేక నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆనాడు జీవో 24 ఇవ్వడం ద్వారా మీకు ఏదైతే దాదాపు 40% రాయితీ కల్పించి ఆ రాయితీల్లో 30% లబ్ధి కార్మికులకు మాత్రమే చెందాలనే దిశగా ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకోవడం జరిగింది. అదేవిధంగా విభజిత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా 142 జీవో ద్వారా మీకు అనేక సంక్షేమ కార్యక్రమాలు చేపట్టడం కూడా జరిగింది. మరి ఈరోజు గత ప్రభుత్వ హయాంలో చూసుకుంటే దాదాపుగా రాష్ట్ర వ్యాప్తంగా 2 లక్షల కుటుంబాలు ఇవాళ చేనేత కుటుంబాలు మగ్గాల పైన, అంటే 2 లక్షల మగ్గాలు ఉంటే దాదాపు 4.5 లక్షల మంది కుటుంబాలు కార్మికులు ఈ వృత్తిపైన ఆధారపడి ఉంటే అందులో 81,000 మందికి మాత్రమే నేతన్న నేస్తం కింద ప్రయోజనం చేకూర్చడం జరిగింది. దానిలో కూడా 50,000 మంది నిజమైన కార్మికులు ఉంటే 30,000 మంది సొంత పార్టీ కార్యకర్తలకు ఇచ్చిన వైనాన్ని కూడా ఇటీవల ముఖ్యమంత్రి గారి సమీక్షలో బయటపడిన వైనాన్ని కూడా మీరు అందరూ గుర్తించాల్సిన అవసరం ఉంది. నిన్న స్పష్టంగా మొన్న ఏదైతే కలెక్టర్స్ కాన్ఫరెన్స్ జరిగిందో కలెక్టర్ కాన్ఫరెన్స్లో కూడా ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టంగా చేనేత రంగానికి సంబంధించి అన్ని విధాల చేనేత రంగాన్ని ఆదుకోవాలి, ఆ దిశగా కలెక్టర్లు అందరూ కూడా ఆలోచన చేసి తగిన నివేదికలు ఇస్తే దానిపైన సమగ్రమైన విధానం రూపకల్పన చేస్తామని కూడా ముఖ్యమంత్రి గారు ఒక స్పష్టమైన హామీ కలెక్టర్ల సదస్సులో ఇచ్చారనే సంగతిని కూడా ఈ సందర్భంగా మీకు సవినయంగా తెలియజేసుకుంటూ ఉన్నా. అదేవిధంగా మరి మంత్రి నారా లోకేష్ గారు పాదయాత్ర సందర్భంగానే, ఎందుకంటే ఆయన ప్రాతినిధ్యం వహిస్తున్న మంగళగిరి నియోజకవర్గం చేనేత కార్మికులు రాష్ట్రంలోనే చేనేత కార్మికులు అత్యధికంగా ఉన్న నియోజకవర్గం కాబట్టి అక్కడ ఉన్న చేనేత కార్మికులతో ఆయన మమేకం అవడం ద్వారా అక్కడున్న సమస్యలను గుర్తించడం, ఒక సమగ్రమైన విధానాన్ని రూపకల్పన చేసి తద్వారా చేనేత కార్మికుల కష్టాల్ని అధ్యయనం చేసి దానికి సమగ్రమైన విధానాన్ని రూపకల్పన చేస్తాను, వారి బ్రతుకులు బాగు చేసే దిశగా నేను ముందుకు వెళతానని ఆ రోజు పాదయాత్ర సందర్భంగా స్పష్టం చేశారు. ఈ రోజు కూడా దాన్ని వారు పునరుద్ఘాటిస్తూ మంగళగిరిని ఒక మోడల్ కాన్స్టిట్యున్సీగా చేనేత రంగానికి సంబంధించి తీసుకొని ఆ దిశగా అది రాష్ట్ర వ్యాప్తంగా అమలు జరిగేలాగా చర్యలు తీసుకుంటానని వారు కూడా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఆ విధంగా ఇవాళ చేనేత రంగానికి పూర్వవైభవం తీసుకురావడం కోసం ఇవాళ కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముందుకు వెళతా ఉంది అనేది మీకు అందరికీ సవినయంగా తెలియజేసుకుంటూ ఉన్నా. ఇక్కడ మరి మన ఈ పులగుర్త సొసైటీకి వచ్చేటప్పటికి ఇది పూర్వం నుంచి పెద్దలు లాలయ్య గారు చెప్పినట్టుగా 1947 నుంచి ఇక్కడ ఒక ప్రతిష్టాత్మకంగా ఉన్న వీవర్ సొసైటీ. గత ఎంతో కాలం నుంచి 1983 నుంచి కూడా మరి మా తండ్రి గారు ఇక్కడ ఎమ్మెల్యేగా చేసినప్పటి నుంచి ఇక్కడ కార్మికులతో ఒక ప్రత్యేకమైన అనుబంధం. అదేవిధంగా ఇక్కడ కానీ పందలపాక కానీ, అప్పుడు గతంలో పసలపూడి, అదేవిధంగా ఇప్పుడు కొత్తగా ఎస్టీ రాజాపురం, పెదపూడి, ఇవన్నీ సొసైటీలతో ఒక ప్రత్యేకమైన అనుబంధం ఏర్పాటు చేసుకుని మీ అందరి సమస్యలు మావిగా భావిస్తూ ముందుకు వెళ్తా ఉన్నాం.